ఇవి చైన్ టైప్ వడ్డానాలు వస్తాయండి. ఇవి సింపుల్ మోడల్స్.
ఆలోచన. అవును, ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్, షార్ట్ నల్లపూసలు, సైడ్ లాకెట్ కావాలంటే side locket.
College going girls కి సింపుల్ గా
24, 26, 28 ఉంటాయి. గా వేనిస్ టైప్, సిల్వర్, రోజ్ గోల్డ్.
చూడండి ఎన్ని మోడల్స్ చూడండి. ఇవి ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు. ఇక్కడ అమ్మవారికి నల్ల పూసలు కూడా అలంకారం చేసి వచ్చారు.
అవునా, కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి, సింపుల్ గా ఉన్నాయి, హెవీగా.
ఇది సింపుల్ స్టోన్స్ లో కూడా వచ్చింది. ఇవి స్టార్టింగ్ మనం 1600 నుంచే ఉన్నాయి. కూడా సీజెడ్ లో వస్తాయి అంటారా?
యాంటిక్ లో ఇవి సిల్వర్ నెక్లెస్, ఓన్లీ హారాలు సీజెడ్ లో స్టెప్స్ టైప్ వస్తాయండి.
ఇవి యాంటిక్ లో వచ్చాయి. నెక్లెస్ ఇవన్నీ సెట్
ఈ బీడ్స్ మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి.
100 నుంచి
250, 300 నుంచి స్టార్ట్. ఈ silver 2 bangles, 4 bangles.
సీజెడ్.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం rajahmundry గంటలమ్మ టెంపుల్ స్ట్రీట్లో ఉన్న Ashok కలెక్షన్స్కి వచ్చామండి. ఇక్కడ ఆల్ లేడీస్ కలెక్షన్ అంతా ఉందండి. 1 gram CZ, matte finish, fancy ఇలా అన్నింటిలో కూడా సింపుల్ చైన్స్ నుండి నెక్లెస్లు, హారాలు, గాజులు, ఇయర్ రింగ్స్, వడ్డాణాలు అన్ని మోడల్స్ ఇక్కడ ఉన్నాయండి. నల్లపూసలు సింపుల్ నుండి హెవీ వరకు అన్ని రకాలు ఉన్నాయండి. 100 రూపాయల నుండి ఉన్నాయండి ఇక్కడ. జడలు, బ్యాండ్లు, క్లిప్లు, మంగళ స్నానాలకు మాలలు, లక్ష్మీ అమ్మవారి పేసులు, అమ్మవారి అలంకరణకు నెక్లెస్లు, హారాలు చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయండి ఇక్కడ. అలాగే కపుల్ వాచెస్లో గోల్డ్, సిల్వర్, రోజ్ గోల్డ్ ఇన్ని మోడల్స్ ఉన్నాయండి. లేడీస్ వాచ్, బ్రాస్లెట్ సెట్ కూడా ఉందండి. మెటల్, మట్టి గాజుల్లో ఆల్ మోడల్స్. ఒకటేమిటండి, 4 ఫ్లోర్స్లో అన్ని మోడల్స్ అతి తక్కువ ధరలో హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తున్నారండి. బల్క్గా తీసుకునే వారి కాస్ట్లే సింగిల్గా తీసుకునే వారికి కూడా ఇస్తున్నారండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి Ashok కలెక్షన్స్ రావడం. కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. షాప్ అయితే ఎప్పుడూ అసలు ఖాళీ ఉండటం లేదు, అందుకే కొంచెం నాయిసీగా ఉందండి. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు మోడల్స్ అన్నీ చూద్దాం.
ఈ బ్యాంగిల్స్ లో ఇవి సీజెడ్ అండి,
CZ antique model, matte finish.
antique model. ఈ 4 Bangles వస్తాయండి సెట్.
4 bangles, 2 bangles models మన దగ్గర కాస్ట్ 250, 300 రేంజ్ నుంచి వస్తుంది.
మనకి ఇప్పుడు ఈ బ్యాంగిల్ సెట్ లో ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఆల్ సైజెస్ ఉంటాయి. 2 2 నుంచి స్టార్ట్.
2 2 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. మన కాస్ట్ ఎలా ఉండొచ్చండి ఇవి
అది 250, 300 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
స్టార్టింగ్
క్వాలిటీ బట్టి రేట్.
క్వాలిటీని బట్టి? ఇప్పుడు ఇవన్నీ ఇవి లక్ష్మీ అమ్మవారి ఏంటంటే మ్యాట్ ఫినిష్ అంటారా? ఇవి Matte finish లో వస్తాయి.
Matte finish antique.
ఇవి మ్యాట్ ఫినిష్ అండి.
Matte finish CZ type.
ఇవి సీజెడ్ అంటారా? Model బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవి కూడా మనకి ఇక్కడ చూడండి, ఇవి కూడా సీజెడ్ లో వచ్చేసేయండి. ఈ బ్యాంగిల్స్ అన్ని కూడా ఈ రో అంతా సీజెడ్ లో వచ్చింది.
అవునండి,
ఇది matte finish లో వచ్చిందండి.
CZ matte finish 2 bangles, 2 4 2.
2 bangles అన్ని కూడా మ్యాట్ ఫినిష్ లో వచ్చాయి. ఇవి కూడా సీజెడ్ లో వచ్చేసేయండి. ఇవి కూడా ఈ బాక్స్ లో ఉన్న బ్యాంగిల్స్ అన్ని కూడా మ్యాట్ ఫినిష్ లో వచ్చాయి.
అవును, మ్యాట్ ఫినిష్ వస్తుంది.
ఇవి ఎలా పడుతున్నాయండి కాస్ట్?
ఈ 250, 300లో నుంచి ఇది స్టార్టింగ్ ప్రైజెస్ అండి. ఇవి దీంట్లో క్వాలిటీ అండి. ఇది 1 గ్రామ్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే, ఇది 1 గ్రామ్ ఫినిష్. ఇది కూడా మ్యాట్ ఫినిష్ వస్తుంది కదండి.
అవునండి.
ఇది కూడా 2 బ్యాంగిల్స్ వస్తుంది. బాగుంది.
ఇది 350 అలా ఉంటుంది కాస్ట్.
ఇవి జెంట్స్ కడాస్ అండి.
రకరకాల మోడల్స్ సైజెస్ ఉంటాయండి. ఆల్ ఐటమ్స్ ఉంటాయి. సీజెడ్ ఐటమ్స్ ఆల్ మోడల్స్ ఉంటాయండి. 2 4 2 6 2 8.
సిల్వర్ లో వచ్చాయండి.
అవును,
2 2 నుంచి ఉంటాయండి సైజెస్?
ఈ సిల్వర్ లో అయితే 2 4 నుంచి స్టార్ట్ ఉంటాయండి. 2 4 నుంచి ఎక్కువ రెగ్యులర్ మోడల్స్ వెళ్తాయి.
2 4 నుంచి స్టార్ట్. ఇవి సిల్వర్ లో సీజెడ్.
ఈ సిల్వర్ 2 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్.
ఓకే, ఇవేమో 4 బ్యాంగిల్స్ వచ్చింది, ఇవేమో 2 బ్యాంగిల్స్.
2 బ్యాంగిల్స్.
కాస్ట్ అండి
2 బ్యాంగిల్స్ సెట్స్ అయితే 400, 450, 500 లో ఉంటాయి.
ఇవండి?
4 బ్యాంగిల్స్ 750, 1000 అలా ఉంటుంది కాస్ట్.
మోడల్స్ బట్టి సైజ్
మోడల్ బట్టి కాస్ట్. ఈ నార్మల్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇందులో మోడల్స్ చాలా రకాలు ఉంటాయి. 4 bangles, 2 bangles cost 150, 200, 250లో ఉంటాయండి కాస్ట్.
అంతే అండి. కాస్ట్ బాగుందండి. 150 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
అవునండి.
కాస్ట్ బాగుంది. సైజెస్ ఉంటాయి కదండి.
సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఇలా 4 బ్యాంగిల్ సెట్ ఉన్నాయి, 2 బ్యాంగిల్ సెట్ ఉన్నాయి. వీటిలో మోడల్స్ ఇవి చాలా బాగుంది.
2 బ్యాంగిల్స్.
ఇవన్నీ కూడా వాటిలో మోడల్స్.
అవునండి.
ఈ 2 బ్యాంగిల్స్
ఈ 250 అలా ఉంటాయండి కాస్ట్. ఈ సైడ్ బ్యాంగిల్స్ అండి, రెగ్యులర్ మోడల్స్ ఇవి.
ఇవి 1 గ్రామ్ లో వస్తాయి అంటారా?
డైలీ యూజ్ చేయొచ్చండి.
డైలీ యూజ్ చేయొచ్చు. 1 గ్రామ్ లో వస్తాయండి.
అవునండి.
వీటిలో మోడల్ సైజెస్ ఉంటాయి కదండి, ఆల్ సైజెస్ మోడల్స్.
సైజెస్ ఉంటాయండి. 2 4 నుంచి స్టార్టింగ్ అండి.
ఈ మోడల్ బాగుందండి.
210 వరకు చాలా వస్తాయి.
ఇవి ఎక్కడి నుంచి ఉంటాయండి? కాస్ట్లు ఎలా ఉన్నాయండి ఇవి?
100 రూపీస్ నుంచి స్టార్టింగ్.
2 బ్యాంగిల్స్ ఎలాగండి?
100, 120, 160, 150 అలా ఉంటాయండి.
120. ఓకే,
4 బ్యాంగిల్స్ అయితే 180, 200, 250లో ఉంటాయండి.
250. అంటే ఇవి కొన్ని మోడల్స్ చూస్తున్నామండి. మనకు షాప్ విజిట్ చేసేవండి ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. శ్రావణానికి అయితే ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా వచ్చాయండి. సీజెడ్ లో వస్తాయండి.
సీజెడ్ ఇయరింగ్స్ అండి. స్మాల్, మీడియం, బిగ్ చాందబాలి ఇయరింగ్స్ చాలా రకాలు ఉంటాయండి. ఇది ఇవన్నీ సీజెడ్ ఇయరింగ్స్ అండి.
ఇవన్నీ సీజెడ్ ఏనండి. ఇవి ఎలా పడుతున్నాయండి?
ఈ 200, 250, 100 అలా ఉంటాయండి కాస్ట్.
ఆహా, ఇవి కూడా సీజెడ్ లో వచ్చాయండి.
మోడల్ బట్టి ఉంటాయి.
150. ఇవన్నీ కూడా సీజెడ్ లో వచ్చాయి. ఇవండి
సీజెడ్ ఇయరింగ్స్. ఇది దిద్దులండి.
ఇవి కూడా సీజెడ్ అండి. ఇవి కూడా సీజెడ్ లోనే వచ్చాయి.
సీజెడ్ ఐటమ్ అండి.
ఇవి కూడా సీజెడ్ లోనే వచ్చాయి.
ఇదిగోండి, ఇది చాందబలి ఇయరింగ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది
మోడల్ బాగుందండి.
350, 400 ఉంటుంది.
ఈ మ్యాట్ ఫినిష్ లో వచ్చాయండి.
బీడ్స్ కలర్స్ మారుతాయండి. Green, purple, pink, baby pink, Lux green. దీంట్లో మోడల్స్ రకాలు ఉంటాయండి ఇలాగా.
చాలా క్వాలిటీలు ఉన్నాయండి. మనం శాంపిల్ కొన్ని మాత్రమే చూస్తున్నామండి. షాప్ విజిట్ చేసామంటే చూడండి చాలా ఐటమ్ ఉందండి, చాలా వెరైటీ ఉందండి.
డైలీ ఇయరింగ్స్ అండి. ఇవి రోజ్ గోల్డ్ ఇయరింగ్స్. ఈ జార్స్ ఇంకా మోడల్స్ ఉంటాయి. శాంపిల్ డిస్ప్లే పెట్టామండి.
శాంపిల్
చాలా రకాల మోడల్స్ ఉంటాయి. ఇది స్టడ్స్ అండి. ఈ 20 రూపీస్, 10 రూపీస్ అలా ఉంటాయండి. ఇది హ్యాంగింగ్స్, చిన్న హ్యాంగింగ్స్ మోడల్స్.
ఇవి ఎక్కడి నుంచి మనకు స్టార్ట్ అవుతాయండి?
ఇది 85 రూపీస్ నుంచి స్టార్టింగ్, 50 రూపీస్ అలా ఉంటాయి. ఈ దిద్దులండి. దీంట్లో చాలా రకాల మోడల్స్ ఉంటాయి.
పిల్లలకి రింగ్స్ టైప్ మోడల్స్ కూడా ఉంటాయి.
ఇవి ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటాయి అంటే?
అదే 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓయ్, ఇక్కడ ఉన్నాయి, బాగున్నాయి ఇవి.
ఈ fancy item 100, 150, 180, 200 ఉంటాయి.
fancy item ఇవి. ఇవి కొంచెం హెవీగా వచ్చాయి.
ఈ 100, 150 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
బాగున్నాయి, చాందబలి మోడల్స్ బాగున్నాయి.
ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి.
మనం అక్కడ డిస్ప్లేలో మోడల్స్ చూసాం కదండి, వాటిలో శాంపిల్ చూసాం. కానీ ఇలా బాక్స్ లో చూడండి ఎంత ఐటమ్ ఉందో, ఎంత ఐటమ్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి.
చాలా మోడల్స్ ఉంటాయండి.
చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ మోడల్స్, ఎన్ని మోడల్స్ ఉన్నాయి.
స్టడ్స్, పిల్లలకి రింగ్స్ టైప్ మోడల్స్ ఇలా వస్తాయండి.
అవును, ఇవన్నీ కూడా మనకి కేవలం 50 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి.
స్టడ్స్ మోడల్స్, చిన్న చిన్న బుట్టలు.
బుట్టలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇంకా బాగుంది, చాలా బాగుంది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
అవునండి, ఇలా చిన్నగా క్యూట్ గా మోడల్స్, ఇలా బటర్ఫ్లై టైప్ మోడల్స్ చాలా ఉంటాయండి.
చిన్నగా ఈ చిన్న పిల్లలు బాగుంటాయండి ఇవి.
ఈ బీడ్స్ మోడల్స్ చాలా రకాలు ఉంటాయి. దీంట్లో కలర్స్ రావండి.
ఈ మోడల్కి ఇయర్ రింగ్స్ వచ్చాయి.
ఈ మోడల్ కి ఇయర్ రింగ్స్ వస్తాయండి.
ఇది హెవీ మోడల్ కదా, ఇది ఎంత ఉంటుందండి కాస్ట్?
1700 అండి. 10% డిస్కౌంట్స్ ఉంటాయి.
10% డిస్కౌంట్.
ఈ స్టెప్స్ లో కలర్స్ ఇదిగోండి,
ఇవి స్టెప్ లో కలర్స్ ఇవండి.
maroon, blue, Lux green, skin colour,
ఈ పెండెంట్ మోడల్ లో కలర్స్ వచ్చాయండి ఇవి. వీటిలో ఇవి colours వచ్చాయండి.
Lux green, విక్టోరియా టైప్ మోడల్స్ అండి ఇవి.
ఇది విక్టోరియా టైప్ వచ్చింది. అవునండి,
ఇది 1600 అండి.
చాలా బాగుంది మోడల్. ఇప్పుడు ట్రెండ్ ఈ ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ ఇప్పుడు ట్రెండ్ మోడల్స్ అండి ఫ్లవర్స్.
ఈ ట్రెండ్ మోడల్స్ అండి ఇవి.
ఈ రింగ్స్ ఇలా వచ్చాయండి.
దీంట్లో సింపుల్ మోడల్స్ కావాలంటే సింపుల్ మోడల్స్ ఉంటాయండి. క్రిస్టల్ మోడల్స్ ఇవి.
ఇవి క్రిస్టల్ మోడల్ సింపుల్ లో వచ్చాయండి. ఓకే అండి.
ఇది స్మాల్ అండి. ఇది 500, 600, 800 మోడల్స్ అండి. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఇది దీంట్లో colours maroon, baby pink, green. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయండి.
ఇవేంటంటే సింపుల్ గా ఉన్నాయి.
ఇది దాంట్లో కలర్స్
ఈ ముత్యాల టైప్ వస్తుంది.
ముత్యాల టైప్ ఇయరింగ్స్. దీంట్లో ఇదిగోండి కలర్స్, బీడ్స్ కలర్స్ మోడల్స్ మారుతాయండి.
ఈ పెండెంట్ కలర్ అనేది మారుతుంది, బీడ్స్ కలర్స్ మారుతుంది, మారుతాయి.
బీడ్స్ కలర్స్ మారుతాయండి. ముత్యాల టైప్ మోడల్స్ ఇంకా చాలా ఉంటాయండి. ఇవి స్టెప్స్ మోడల్స్. ఇవి లాకెట్ లేకుండా. దీనికి ఇయర్ రింగ్స్ రావండి.
ఇప్పుడు బాగా
ఇది ఉంది దాంట్లో కలర్స్
ఇవి ఎలా పడుతున్నాయండి?
500, 600 అలా ఉంటాయండి. దీంట్లో సింపుల్ సింగిల్ లైన్ మోడల్స్ కావాలంటే సింగిల్ లైన్ మోడల్స్ ఉంటాయండి. ఇదిగోండి,
ఇవి సింపుల్ గా
ఇది సింపుల్.
సింగిల్ లైన్ మోడల్ వస్తుందండి.
దీంట్లో కలర్స్ ఏవి ఉంటాయండి.
ఇవి బాగుంది, సింపుల్ గా ఉంది.
ఇది ఇంకా సింపుల్ ఉంటదండి. ఇది 200 అలా ఉంటది.
డ్రెస్సెస్ మీద అది బాగుంటాయి.
శారీస్ మీద, డ్రెస్సుల మీద సింపుల్ గా బాగుంటుందండి.
సింపుల్ గా బాగుంటాయి.
చైనీస్
ఇలా హెవీ కావాలంటే హెవీ ఉన్నాయండి, సింపుల్ కావాలంటే సింపుల్ ఉన్నాయి.
ఈ ఇన్విజిబుల్ చైన్స్ మోడల్స్ ని సింపుల్, హెవీ కావాలంటే హెవీ. దానికి ఇయరింగ్స్ కూడా వస్తాయండి. మన దగ్గర 100 రూపీస్, 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
80 రూపీస్ నుంచి స్టార్ట్.
నెక్లెస్ మోడల్ కావాలంటే నెక్లెస్ మోడల్స్ చూడండి. దీనికి ఇయరింగ్స్ కూడా వస్తాయండి. చిన్న బుట్టలు, ఇది చిన్నగా ఇయరింగ్స్ వస్తాయండి.
బాగుంటుంది. ఇవి ఇలా సెట్ వస్తాయండి. హారం, నెక్లెస్, చౌలి, పాపడి బిళ్ళ ఇలా.
అవునండి. హారం, నెక్లెస్, చోళీ, పాపిడి బిళ్ళ. ఇది యాంటిక్ షేడ్.
ఇవేమో యాంటిక్ లో బ్లాక్ ఫినిష్, ఇది యాంటిక్ లో గోల్డ్ ఫినిష్ వచ్చింది.
ఇదే అవునండి. సింపుల్ కానీ అవునండి, మొత్తం సెట్ వచ్చేస్తుంది.
ఇవి కూడా సెట్ వచ్చేస్తుందండి. సెట్ లో స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయండి?
1500 నుంచి స్టార్టింగ్ అండి.
1500 నుంచి.
1500, 2000, 3800 అలా స్టార్టింగ్ మోడల్స్ బట్టి ఉంటాయి.
అలా వీటిలో మోడల్స్. ఇది ఒక మోడల్ వచ్చిందండి.
సింపుల్లో కావాలంటే సింపుల్ ఉన్నాయి, హెవీలో కావాలంటే హెవీలో ఉన్నాయి.
ఓకే, ఇది ఒక మోడల్ వచ్చిందండి.
అవునండి.
ఇది ఒక మోడల్. మనం అన్ని ఓపెన్ చేయట్లేదండి, టైం సరిపోదు కాబట్టి. కానీ చాలా మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇలా ఇప్పుడు కాసుల పేర్లు ఫేమస్ కదండి. కాసుల పేర్లో కూడా ఇలా వచ్చాయి నెక్లెస్, హారం, ఇయర్ రింగ్స్ ఇలా సెట్ వచ్చాయి.
అవును.
ఇవండి అమ్మవారు వచ్చింది లక్ష్మీ.
ఓన్లీ హారాలు, చోలీలు వస్తాయండి.
ఇది ఏంటంటే యాంటిక్ ఫినిష్ లో వచ్చిందండి, బాగుంది.
యాంటిక్ అండి. బీడ్స్ టైప్ వచ్చింది, బీడ్స్.
ఓన్లీ హారం, ఇయర్ రింగ్స్ వస్తున్నాయి.
ఓన్లీ చోలీలు. అవునండి.
ఓన్లీ హారాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వచ్చు అంటారండి?
1000 నుంచి స్టార్ట్ అండి.
1000 నుంచి స్టార్ట్. బాగుంది.
సింపుల్ ఉన్నాయి, హెవీలో కావాలంటే హెవీలో.
వీటిలో సింపుల్ లో కావాలంటే సింపుల్ లోనే, హెవీలో అంటే హెవీలో ఉన్నాయి. ఇంకా తక్కువలో కూడా సింపుల్ లో కావాలన్నా కూడా ఉంటుంటాయండి.
అవునండి. 1000, 2000.
ఇవి కూడా యాంటిక్ ఫినిష్ లోనే వచ్చింది.
యాంటిక్ అండి.
ఇది ఒక మోడల్ వచ్చింది, ముచ్చల మోడల్.
ముత్యాలు ఎక్కువ వాడితే ఇవి.
ఈ మోడల్ బాగుందండి.
సింపుల్ కావాలంటే ఈ టైప్ సీజెడ్ లో స్టెప్స్ టైప్ వస్తాయండి.
సింపుల్ వచ్చేది, ఇది సీజెడ్ లో వచ్చిందండి.
కొన్నాటికి ఇలా బొట్టలు వస్తాయండి, కొన్నాటికి చాందిబల్లి టైప్ వస్తాయండి.
ఇదేమో 3 స్టెప్స్ లో వచ్చింది. ఇది బాగుందండి. వీటిలో ఇంకా మోడల్స్ ఉంటాయి కదండి.
ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఇది కూడా 3 స్టెప్స్ లో వచ్చింది. ఇది కూడా సీజెడ్ లో వచ్చిందండి.
సీజెడ్ అండి.
ఇది ఇయర్ రింగ్స్. మనకి స్టోన్స్ కూడా మారుతుంటాయండి. మనకి శాంపుల్ కి ఏంటంటే ఇక్కడ కొన్ని మాత్రమే చూస్తాను, వీడియోలు అంతే అవుతుందని. డిస్ప్లేలో చూడండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
సింపుల్ నెక్లెస్ అండి, స్టోన్ టైప్ అండి.
ఇవన్నీ ఇవి కూడా సీజెడ్ లో వస్తాయి అంటారా?
అవునండి. సీజెడ్ వస్తాయి, యాంటిక్ వస్తాయి. సింపుల్గా ఉంటాయి, హెవీగా కూడా ఉంటాయి.
అవును, మోడల్ బాగుందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి వీటికి. ఇయర్ రింగ్స్ లేనివి ఉంటాయి, ఉన్నవి ఉన్నాయండి.
అవునండి. ఉన్నాయండి.
వీటిలో మనకి కాస్ట్ అంటే చెప్పలేమండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉండొచ్చు, హెవీని బట్టి తక్కువని బట్టి ఉండొచ్చు అండి.
అవునండి.
ఇయర్ రింగ్స్ లేకపోతే ఒక కాస్ట్ ఉంటుంది, ఇయర్ రింగ్స్ ఉంటే ఒక కాస్ట్ ఉంటుంది.
అవునండి. ఇయర్ రింగ్స్ అంటే ఒక కాస్ట్ ఉంటుంది.
అలా ఉన్నాయండి. ఇవి చూడండి, ఇవి ఇంకా హెవీగా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయండి.
అవునండి. తక్కువలో అంటే హెవీగా ఉంటాయి, సింపుల్గా ఉన్నాయి. ఇవి స్టోన్స్లో వస్తాయండి ఇలాగా.
ఇలా రకరకాల మోడల్స్ వచ్చాయి.
ఇందులో ఇలా మోడల్స్ ఉంటాయి.
ఇవన్నీ
హెవీగా కావాలంటే ఈ టైప్ వస్తాయి యాంటిక్ లో.
ఇవి యాంటిక్ లో వచ్చాయి.
హెవీగా కావాలంటే చూడండి, ఇది హెవీగా ఉంటుంది.
ఇది ఇంకా హెవీగా వచ్చింది. మనకి దీనికి ఏంటంటే హారం అవసరం లేదండి, అలా నెక్లెస్ కాకుండా మిడిల్ గా ఉంది. ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది నెక్కి.
అవునండి, మిడిల్ స్టెప్. అవునండి,
ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వచ్చాయి, బాగున్నాయండి. ఇది ఏంటి మనకి నెక్లెస్ అవసరం లేదు, హారం అవసరం లేదు, సింపుల్ గా మిడిల్ గా ఉంది.
మిడిల్.
ఇది ఏంటంటే నీట్ గా ఉంటుంది, బాగున్నాయండి మోడల్స్.
ఇది కంటే టైప్ వస్తుందండి.
కంటె టైప్. అవును, ఇది కూడా కొంచెం ఇప్పుడు మోడల్స్ చాలా మంది ఇష్టపడుతున్నారండి కంటె మోడల్.
ఇది పర్లేదు, బాగానే ఉంటుంది. అవునండి. ఇది సిల్వర్ నెక్లెస్, సిల్వర్ టైప్.
మన సీజెడ్ లో నెక్లెస్ లో కాస్ట్లు ఎక్కడి నుంచి ఉండొచ్చు అంటారండి ఇవి?
అవి అంతే అండి, 1000, 1500, 2000.
ఈ బేబీ పింక్ లో వచ్చాయండి.
సింపుల్గా సింగిల్ లైన్ కూడా ఉంటాయి, అవి అయితే 800 అలా ఉంటాయి.
ఈ మోడల్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
మోడల్స్ బట్టి ఉంటాయండి. స్టెప్లు ఉంటాయి, double step, single step, colours.
ఇవి కలర్స్ వచ్చాయి, కలర్స్ హెవీలో కావాలంటే హెవీలో ఉన్నాయి, సింపుల్ కావాలంటే
హెవీలో కావాలంటే హెవీ, సింపుల్ కావాలంటే సింపుల్, సింగిల్ లైన్ ఈ టైప్ వస్తుంది. సింపుల్ కావాలంటే
ఈ మోడల్స్ వచ్చాయి. ఈ మోడల్ చాలా బాగుంది.
ఇందులో కలర్స్ కావాలన్నా పింక్, రెడ్, బ్లూ, గ్రీన్
మనం శాంపిల్కి ఒక్కొక్క మోడలే చూస్తాము.
ఆ కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి మనకి. దీంట్లో ఇది ఒక కలర్ వచ్చింది, ఇలా కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు వరకు మనం యాంటిక్ ఫినిష్ లోని మ్యాట్ ఫినిష్ లోని చూసాం కదండి. ఇప్పుడు 1 గ్రామ్ లో చూస్తున్నాం. ఇవి 1600 నుంచి స్టార్టింగ్ ఇలా సెట్ వస్తుంది. నెక్లెస్, హారం, ఇయర్ రింగ్స్ సెట్ వచ్చేస్తుంది. వీటిలో మోడల్ చూడండి, చాలా మోడల్స్. ఇవి స్టార్టింగ్ మనకు 1600 నుంచే ఉన్నాయంటండి. ఈ మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కో మోడల్ వచ్చిందండి. కాస్ట్లు అయితే బాగున్నాయండి.
ఈ సిల్వర్లో సీజెడ్ హారాలండి. ఓన్లీ హారాలు షోలీలో వస్తాయి. కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి, హెవీగా ఉంటాయి. Different different models.
ఇవి 3 స్టెప్స్ లో వచ్చాయండి. ఇది 3 స్టెప్స్ వచ్చాయి.
3 స్టెప్స్ వస్తాయి, డబుల్ స్టెప్లు వస్తాయి. సింగిల్ స్టెప్ కావాలంటే సింగిల్ స్టెప్ ఉంటుంది.
మోడల్స్ బాగున్నాయండి. వీటిలో హారాల్లో ఏ కాస్ట్ నుంచి ఉండొచ్చు అంటారండి?
2000 నుంచి ఉంటాయండి.
కాస్ట్ కూడా బాగున్నాయండి, చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. మీరు చెప్తుంటే 5000 6000 చెప్తారేమో అనుకున్నాయండి. కాస్ట్లు బాగున్నాయండి. కాస్ట్లు కూడా
క్వాలిటీ ఉంటుందండి, కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుందండి.
క్వాలిటీ బాగుందండి అండ్ కాస్ట్లు కూడా బాగున్నాయండి.
క్వాలిటీ బాగుంటాయి. ఈ టైప్ కూడా ఉంటాయండి.
ఇవి కంటే మోడల్ వచ్చిందండి.
ఇందులో మోడల్స్ ఉంటాయి. కలర్స్ కావాలంటే కలర్స్,
మనం ఏంటి శాంపుల్ చూస్తాం, చాలా మోడల్స్ ఉన్నాయండి. కాస్ట్లు అలా ఉన్నాయండి, కాస్ట్లు కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ ఉంటాయండి. Different different models, different different colours ఉంటాయి.
ఇలా మోడల్స్ ఉన్నాయండి మనకు. ఇక్కడికి ఒకసారి వన్స్ ఒకసారి ఈ అశోకాకు వచ్చామంటే ఇంకా అసలు ఇక్కడ లేని మోడల్స్ ఇవ్వండి. హారంలో కానీ, నెక్లెస్ లో కానీ, ఇయర్ రింగ్స్ లో కానీ మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయండి. జల్లు ఉన్నాయండి, అన్ని ఉన్నాయి. ఇంకా
ఇదిగోండి, ఇవన్నీ రేక్ టైప్ వడ్డాను. సింపుల్ గా కావాలంటే సింపుల్ గా ఉంటాయి, హెవీగా కావాలంటే ఇలా హెవీగా వస్తాయి. ఇప్పుడు అంతా యాంటిక్,
ఇప్పుడు యాంటిక్ అంతా ఫ్యాషన్ కాబట్టి అండి యాంటిక్ ఉన్నాయండి.
ఇప్పుడు ఎక్కువ ఎక్కువ యాంటిక్ ట్రెండ్ అవుతుందండి.
అవునండి, బాగున్నాయండి. ఈ బీడ్స్ వచ్చి స్టోన్స్ లో కూడా వచ్చింది, బీడ్స్ వచ్చింది.
బీడ్స్ మోడల్
ఇప్పుడు ట్రెండ్ అవును, లక్ష్మీదేవి అమ్మవారు.
సింపుల్ గా ఎలా అయితే ఇలా వస్తాయి.
ఇలా ఇప్పుడు యాంటిక్ కూడా బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి యాంటిక్ లో ఉన్నాయండి. కానీ ఒక్కోటి ఒక్కో మోడల్ వచ్చిందండి.
అవునండి.
ఇవన్నీ కూడా మనకి సైజులు ఉన్నాయండి.
సైజులు కావాలంటే సైజులు ఉంటాయి.
ఇలా సింపుల్ గా కావాలంటే సింపుల్ గా వచ్చాయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. వడ్డాణాలు కూడా
సింగిల్ పెండెంట్ ఉన్నాయి, హెవీగా ఉన్నాయి.
ఇవి చోకర్స్ వస్తాయండి.
అవునండి.
శాంపిల్ చూస్తున్నాం. ఈ పెండెంట్స్
అవునండి, లాకెట్ చౌలీలు కూడా వస్తాయి కొన్ని వాటికి.
కొన్ని వాటికి చౌలి వస్తాయి, కొన్ని వాటికి సింపుల్ గా ఓన్లీ పెండెంట్స్ వస్తాయి.
అవును.
ఇవి చూడండి, ఇవి లక్ష్మీ అమ్మవారికి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసానికి లక్ష్మీ అమ్మవారికి అలంకరించుకోవడానికి చూడండి ఇక్కడ నెక్లెస్లు ఎంత బాగున్నాయి అమ్మవారికి. ఈ మోడల్స్ చాలా బాగున్నాయండి. మనం ఇవే చూస్తున్నాం, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇవి చైన్ టైప్ వడ్డానాలు వస్తాయండి, యాంటిక్ ఫినిషింగ్. ఇవి హెవీగా వస్తాయి.
బాగుంది బాగుంది, హెవీగా వచ్చాయండి.
లక్ష్మీదేవి వచ్చి పూసలు అవి వచ్చి ఇప్పుడు అంతే హెవీ.
ఇప్పుడు ట్రెండ్ అంతా ఇవే అండి. చైన్ టైప్ వాడుతున్నారండి ఎక్కువగా, చైన్ టైప్ వాడుతున్నారు.
అవునండి, ఎక్కువ యాంటిక్ చైన్ టైప్ అడుగుతున్నారు. ఇవి సింపుల్ మోడల్స్.
అవును.
ఇది మెహందీ షేడ్ వస్తుంది ఈ రెండు. ఇవి సీజెడ్ లో వస్తాయండి.
ఇప్పుడు ట్రెండ్ మెహందీ సైడ్ కూడా, సిల్వర్ అండ్ గోల్డ్ లో కూడా మెహందీ సైడ్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది.
సీజెడ్ యాంటిక్. అవునండి. అవునండి, ఎక్కువ మెహందీ షేడ్ యాంటిక్ అవుతుంది. ఇంకా సింపుల్ ఉంటే హెవీగా ఉంటాయి.
అవునండి, మోడల్స్ అన్ని కూడా ఎక్సలెంట్. అంతా కూడా ఆర్నమెంట్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్యాన్సీలోకి వచ్చేసాము. ఫ్యాన్సీలో ఇప్పుడు జల్ చూస్తున్నామండి. జల్లో మోడల్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
మోడల్స్ ఈ టైప్ వస్తాయండి. ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్,
ఫ్లవర్స్ వస్తాయి. లేదు అంటే మనకి జడ వస్తుందండి, ఓన్లీ ఫ్లవర్స్ వస్తాయి.
జడ వస్తుంది,
ఇలా పెండెంట్స్ కావాలంటే పెండెంట్స్ వస్తున్నాయండి.
పెండెంట్స్ టైప్ కూడా వస్తాయండి.
అది కాదు అంటే ఇది ఏంటంటే యాంటిక్ ఫినిష్ లో వచ్చిందండి.
ఇలా జడ వస్తుంది అలా. అవునండి, యాంటిక్ ఫినిషింగ్ ఓన్లీ జడ జస్ట్ అలా పెట్టేసుకోవడం.
యాంటిక్ ఫినిష్ లో కావాలంటే యాంటిక్ ఫినిష్ లో వస్తుంది. ఇలా ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ అలా
ఇలా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉంది. ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. అవన్నీ మోడల్స్.
చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఇవి హెయిర్ ఎక్స్టెన్షన్ అండి. ముళ్ళు కావాలంటే క్లిప్ టైప్ కావాలంటే క్లిప్ టైప్
ఈ ముళ్ళలోని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి.
మోడల్స్ ఉంటాయి.
అది కాదు మనకు జడ టైప్ కావాలంటే జడ టైప్ కూడా ఉన్నాయండి.
హెయిర్ ఎక్స్టెన్షన్
హెయిర్ వచ్చేస్తుంది అలా. ఈ టైప్ కావాలంటే ఈ టైప్ ఉంటాయి. అలా మనకు ఒకసారి
ఇందులో లాంగ్, షార్ట్, కర్లీ అవి కూడా ఉంటాయండి.
షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్, కర్లీ కావాలంటే కర్లీ,
వాల్యూమ్ కావాలంటే ఎక్కువ, వాల్యూమ్ తక్కువ అన్నీ ఉంటాయి.
అలా కూడా ఉంటాయి.
క్లిప్ టైప్ కావాలంటే క్లిప్ టైప్, సవరం కావాలంటే సవరాలు కూడా వస్తాయండి.
నెక్స్ట్ చూడండి బ్యాంగిల్స్ లో కూడా ఇలా రకాల మోడల్స్ వచ్చాయండి.
స్టోన్ బ్యాంగిల్స్
స్టోన్ బ్యాంగిల్స్ ఇలా సెట్ డజన్ వస్తాయి కదండి.
సైజ్గా. అవునండి, మోడల్స్ మోడల్స్ ఉంటాయి.
ఇలా సెట్ కి డజన్ వస్తాయండి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి బ్యాంగిల్స్ లో కూడా. చూడండి అక్కడ పైన ఏమో ఈ ఒక మోడల్ వచ్చి, ఈ ఒక మోడల్ వచ్చి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా బ్యాంగిల్స్ లో ఉన్నాయండి. ఓకే,
చూడండి, ఇవన్నీ బీడ్స్ లో రకాలు ఉంటాయి. ఇవన్నీ ఓన్లీ హారాలు వస్తాయి.
బీడ్స్ లోనే ఇలాగా హారాలు అన్ని నెక్లెస్లు వస్తాయి. సింపుల్ అంటే సింపుల్ అంటే, హెవీ కావాలంటే హెవీ ఉంటాయి. ఇవి కూడా హారాల టైప్, మినీ హారాలు అంటారు కదండి, అవి వస్తాయి. కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి. ఇదైతే ఫుల్ సెట్ హారము, నెక్లెస్, చోలి, పాపిడి బిళ్ళ. ఇందులో కూడా ఎక్కువ కావాలంటే ఎక్కువ, హెవీగా కావాలంటే హెవీగా, సింపుల్ కావాలంటే సింపుల్. కలర్స్ అయితే చాలానే ఉంటాయండి. షార్ట్ నల్లపూసలు అండి. ఇవి లాంగ్ నల్లపూసలు. ఇందులో కూడా మోడల్స్ చాలానే ఉంటాయి.
మనం శాంపుల్ చూస్తున్నామండి.
హెవీ లాకెట్లు. అవును,
వీటిలో స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయండి? 40.
150, 100 అలా ఉంటాయి.
ఆహా ఆహా, 100 లోంచి కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి. సూత్రాలు దాళ్ళు సైడ్ లాకెట్ కావాలంటే సైడ్ లాకెట్ ఉన్నాయి, నార్మల్ కావాలి నార్మల్.
ఇవి 1 గ్రాములో వస్తాయండి.
నార్మల్ చాలా రకాలు.
ఇవి 1 గ్రాములో వస్తాయండి.
1 గ్రామ్ ఫినిషింగ్ వస్తుందండి.
ఇవి మనకి తాళి చైన్స్ ఉన్నాయండి. ఇక్కడ చంద్రహారాలు కూడా ఉన్నాయండి.
చంద్రహారాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా సైడ్ లాకెట్ డబుల్ వస్తాయి, సింగిల్ కూడా వస్తాయండి. సైడ్ లాకెట్
ఇక్కడ సింపుల్ గా కాలేజీ గోయింగ్ గర్ల్స్ కి సింపుల్ గా సింపుల్ గా చైన్స్.
సింపుల్ గా ఉంటాయండి. ఈ మెటల్ బ్యాంగిల్స్ అండి, మెటల్ బ్యాంగిల్స్ సెట్ టైప్. ఇవన్నీ
సైజులు కావాలంటే సైజులు కూడా ఉంటాయి కదా.
సైజులు 24, 26, 28 ఉంటాయండి.
థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయండి.
సింపుల్ మోడల్స్ అంటే థ్రెడ్ ఉన్నాయి. థ్రెడ్ ఈ టైప్ వస్తాయండి, మెటల్ ఈ టైప్ వస్తాయి. అన్ని రకాలు ఉంటాయండి. హెయిర్ డెకరేషన్ అండి, సింపుల్ గా వేనిస్ టైప్, ఈ పిన్ టైప్ వస్తాయి.
ఈ పిన్ టైప్ వచ్చాయండి.
అవును, ఇందులో ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్, కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి.
వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ వచ్చాయి, కలర్స్ లో కూడా ఉన్నాయి. ఇవి కలర్స్ లో వచ్చాయండి
బ్రైడల్ హెయిర్ కి పెట్టుకోవడానికి
పెట్టుకోవడానికి మోడల్స్.
సింపుల్ గా క్లాసీగా ఉంటాయండి ఇవన్నీ.
అవును, ఇంకా వన్స్ ఒకసారి వచ్చామంటే ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం శాంపుల్ కొన్ని మాత్రమే చూస్తున్నాం. ఇక్కడ చూడండి ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ బ్యాండ్స్ ఉన్నాయి ఉన్నాయండి.
అందులో కూడా చాలా రకాలు ఉంటాయండి.
బ్యాండ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. Next nail polish.
Watch బ్రాస్లెట్లు వస్తాయి, కొన్నిటికి వాచ్ చైన్స్ కూడా వస్తాయి. మన దగ్గర అయితే కపుల్ వాచెస్ కూడా ఉన్నాయండి.
ఓయ్ కపుల్ వాచెస్ కూడా ఉన్నాయి.
ఇందులో ఇంకా మోడల్స్ ఉన్నాయి.
ఇవన్నీ మోడల్స్ అండి. Couple watches చూడండి, couple watches చూడండి ఎన్ని మోడల్స్.
Couple watches, silver, rose gold, maroon colour watch బ్రాస్లెట్లు వస్తాయి. ఇవి కూడా వాచెస్ వస్తాయండి, వాచ్ విత్ బ్రాస్లెట్
ఆ టైప్ లో బ్రాస్లెట్ విత్ వాచ్.
ఉంటాయండి.
నెయిల్ పాలిష్ లో కూడా బ్రాండ్స్ ఉన్నాయండి, ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లేడీస్ బ్రాస్లెట్స్ వస్తాయండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చూడండి. ఇవి ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఇవే అండి. ఈ బ్రాస్లెట్స్ ఇవి ఎలా పడుతున్నాయండి మనకి ఇక్కడ? వీటిలో మోడల్స్ ఎలా పడుతున్నాయండి ఇవి?
ఇవి 100, 150, 200.
కాస్ట్ అండి, కాస్ట్ బాగుందండి. ఆన్లైన్ లో అయితే ఇవి 500 నుండి 1000 వరకు ఉన్నాయండి. ఇవి ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అవుతున్న మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ముఖ్యమైనది ఇప్పుడు చూపించే లాస్ట్ చూపించారు మనకు ముఖ్యమైన అమ్మవారి ఫేస్లు, లక్ష్మీదేవి అమ్మవారిని చూడండి. చాలా మోడల్స్ చూసాము. ఇక్కడ ప్లేన్ లో వచ్చాయి, ప్లేన్ వచ్చాయి.
ఇవి ప్లెయిన్ వస్తాయి, స్టోన్ వస్తాయండి.
ఈ స్టోన్స్ తోటి అమ్మవారిని అలంకరించి చాలా బాగుందండి నెక్లెస్.
అవునండి, సైజులు అంటే సైజులు వస్తాయి.
ఇలా ఆభరణాలతో సైజులు వచ్చాయండి. ఇక్కడ జర్మన్ సిల్వర్ లో వచ్చాయండి.
జర్మన్ సిల్వర్ అండి.
జర్మన్ సిల్వర్ లో కూడా చూడండి, అమ్మవారి కిరీటం ఇవన్నీ అలంకరించి, నెక్లెస్ అన్ని అలంకరించి వచ్చాయండి.
మోడల్స్ ఉంటాయి.
ఇక్కడ ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ అండి.
ఇక్కడ అమ్మవారికి నల్ల పూసలు కూడా అలంకారం చేశారు.
అవునండి.
ఇవి ప్లాస్టిక్ లో వస్తుందండి.
ఇది ప్లాస్టిక్ అండి.
వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి.
ప్లాస్టిక్ లోనే స్టోన్స్ వచ్చి ఉన్నాయి.
ఇవన్నీ కూడా స్టోన్స్ వచ్చాయి.
సైజులు కూడా ఉంటాయండి ఇందులో. ఇవి అయితే స్టోన్ రాకుండా ప్లెయిన్ వస్తాయి.
ఇవి స్టోన్ రాకుండా ప్లెయిన్ లో వచ్చాయి.
కలర్ఫుల్ మీద
ఇలా అమ్మవారు వచ్చారు. ఇది సింపుల్ గా ఇలాగ మనకు పెట్టుకునే వాళ్ళకి ఇలాగండి.
అవునండి.
లేదు అంటే ఇదిగో ఈ విధంగా అండి,
మొత్తం అమ్మవారు వస్తారండి స్టోన్స్ తో అలా ఇందులో సైజులు ఉన్నాయండి.
ఇలా వస్తారు. అవును, మనకి వీటిలో సైజెస్ ఉన్నాయి కదండి.
సైజులు కావాలి సైజులు ఉంటాయి. అదండి అక్కడ సైజులు ఉంటాయి.
చూడండి, ఇక్కడ సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలంటే ఆ సైజు అమ్మవారిని. Ashok కలెక్షన్ మొత్తం 4 ఫ్లోర్లు అండి. ఫుల్ స్టాక్ ఉంటుందండి. మొత్తం అన్ని మోడల్స్, లేడీస్ ఐటమ్ అన్ని రకాలు ఉంటాయి. చాలా మోడల్స్ ఉంటాయండి అన్ని. ఇక్కడ హల్దీ సెట్లు వస్తామండి. హల్దీ సెట్స్ లో కొత్త మోడల్స్ ఏ వచ్చాయంటండి, చూద్దాం రండి.
ఇందాకలే పెట్టి ఓపెన్ చేసాం. సింపుల్ కావాలి సింపుల్ ఉన్నాయి, హెవీ
హెవీ కావాలంటే హెవీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి హల్దీ సెట్స్.
కలర్స్ వస్తాయండి. ఇలా పూసల టైప్ వస్తాయి.
ఇలా పూసల టైప్, పెరల్స్ టైప్ వచ్చాయి. ఇవి కలర్స్ వచ్చాయి. ఇలా చాలా స్టాక్ ఉందండి. ఇప్పుడు మోడల్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా మోడల్స్ ఉంటాయండి. ఇక్కడ 4 ఫ్లోర్లో కూడా స్టాక్ చూడండి, చాలా స్టాక్ ఉందండి. ఇవి చూడండి, పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అండి.
హెయిర్ బ్యాండ్స్ ఇలా
చూడండి, హెయిర్ క్లిప్స్ చాలా మోడల్స్ వచ్చాయి ఉన్నాయండి స్టాక్ అయితే. ఇవన్నీ అవే అండి.
ఫ్లక్కర్స్, స్టోన్ ఫ్లక్కర్స్ అంటారు ఇట్లా.
ప్లక్కర్స్ చాలా మోడల్స్ ఉన్నాయి.